నెల్లూరు జిల్లా నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ సొసైటీ నవపేట ఉన్న కళ్యాణ మండపంకు చెందిన నాయి బ్రాహ్మణులు ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి విచ్చేసి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వారి తమ్ముడు గిరిధర్ రెడ్డిలను నాయి బ్రాహ్మణులు సభ్యులు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో నాయి బ్రాహ్మణులు ప్రధాన కార్యదర్శి వినుకొండ వెంకటేశ్వర్లు, కార్యదర్శి వరిగుండ్ల హజరతయ్య, ఉపాధ్యక్షులు వల్లూరు బాలకేశవులు, కోశాధికారి కామేశ్వరరావు, ప్రభాకర్ రావు తదితరులు కార్యనిర్వాహకులు సభ్యులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే వారి తమ్ముడిని సత్కరించి అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
రంగారావు
రండి అందరు.
వీళ్ళందరూ ఎంప్లాయీస్ రిటైర్డ్ సార్. ఇక్కడ tahsildar retired, State Bank of India, ఆయన డిప్యూటీ తహసీల్దార్, ఆయన కోశాధికారి. అందరూ employees sir, teachers, tahsildars, bank employees. మేము నెల్లూరు నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ సొసైటీ నవాపేట నరుకూరు రోడ్లో ఉన్న కళ్యాణ మండపం ఉంది, అది మా ఆఫీసు. అక్కడి నుంచి మేము ఈరోజు కొత్తగా ఎన్నికైన మన ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని సన్మానించి ఆయనకు శుభాకాంక్షలు తెలపాలని మేము మా సభ్యులు, నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ సొసైటీ కార్యవర్గ సభ్యులు అందరూ వచ్చారు. ఈరోజు వచ్చేసి ఆయన్ని కలిసాము. అదేవిధంగా ఈ ఎమ్మెల్యే గారి కార్యాలయం యొక్క ఇన్ఛార్జ్ గిరినా గిరిరెడ్డి గారిని కూడా,
గిరిధర్
గిరిధర్ రెడ్డి గారిని కూడా కలిసి ఆయనకు కూడా పుష్పమాల ఇచ్చి శుభాకాంక్షలు తెలిపాము. వారికి మా ధన్యవాదాలు. మేము వేరే కోరికల మీద రాలేదు, వారిని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసేదానికే వచ్చాము. అందరికీ నమస్కారం.
నెల్లూరు నాయీ బ్రాహ్మణ ఎంప్లాయీస్ అసోసియేషన్ నవాపేట తరఫున వచ్చినాము. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విజయం సందర్భంగా, ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా వారిని కలిసి మర్యాదపూర్వక కృతజ్ఞతాపూర్వక మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చాము. మేము ఒక స్పెసిఫిక్ అజెండాతో ఏం రాలేదు. అదేవిధంగా మా తమ్ముడు గిరిధర్ రెడ్డి గారిని కూడా కలుసుకుని వచ్చాము. మేము తర్వాత మా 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 ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున శ్రీధర్ రెడ్డి గారిని మరలా కూడా ఇంకొకసారి మా అసోసియేషన్కి ఆహ్వానిద్దామని ఒక సంకల్పంతో కూడా వచ్చాము. మాకు సన్మానం కూడా చేయాలనుకుంటున్నాము. ఈ సందర్భంగా స- అందరికీ మా మా ఇక్కడ ఇచ్చిన ఇచ్చేసిన మా క- కమిటీ మెంబర్సు, మిగతా నాయీబ్రాహ్మణ అసోసియేషన్ మెంబర్సు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.